హలో అండి అందరికీ. ఈరోజు మంత్స్ బేబీకి కావాల్సిన ఉగ్గు ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికి ముందుగా ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ కప్పు మినపప్పు, పట్టు ఉండే పప్పు తీసుకోండి, అది చాలా హెల్దీ పిల్లలకి. తర్వాత హాఫ్ కప్పు పెసలు తీసుకుంటున్నాను. నా దగ్గర రెండు రకాలు ఉన్నాయండి, రెండు కలిపి మిక్స్ చేసి వేశాను. అలానే హాఫ్ కప్పు కందిపప్పు, తర్వాత దాంట్లోకి హాఫ్లో కన్నా హాఫ్ పచ్చెనగపప్పు వేసుకోవాలి. ఇంకా ఒక 10 బాదం పప్పులు, అలానే ఒక 10 జీడిపప్పులు కూడా వేస్తున్నాను. వీటితో పాటు కొంచెం జీలకర్ర, కొంచెం వాము, డైజెషన్కి బాగా ఉపయోగపడుతుంది ఈ జీలకర్ర వాము అనేది. ఇప్పుడు వీటన్నిటిని మనం నీట్గా కడుక్కొని ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఏమైనా మట్టి గిట్టి ఉంటే అంతా పోతుంది కాబట్టి ఒకసారి క్లీన్ వాటర్లో కడిగేసి నీట్గా అన్నీ ఇక్కడ వేసేస్తున్నాను నేను గిన్నెలోకి. వీటన్నిటిని ఇప్పుడు మనం వాటర్తో కడుక్కొని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఆ తడి అంతా ఏముందో అదంతా పోతుందండి. మనకి ఒక 10 to 15 days store ఉండాలి కదా, అందుకోసంగా మనము ఎండలో ఆరబెట్టుకుంటున్నాము. సో ఎండలో బాగా 1 అవర్ అలా ఆరబెట్టాక మొత్తం తడి అంతా పోవాలండి. బాగా క్రిస్ప్గా ఉండాలి పట్టుకుంటే. సో ఇంకా ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి కొంచెం ఒక 2 మినిట్స్ అలాగా వేయిస్తే సరిపోతుంది. ఇంకేమైనా ఒక నెమ్ము ఏమైనా ఉన్నా పోతుంది. సో ఇంకా చల్లారాక ఇలా పిండి చేసి పెట్టుకోవడమే. కొంచెం ఇదండి మనకు కావాల్సిన ఉగ్గు రెడీ అయిపోయింది.